Make something on a cycle. So that's world record ఉండే. Then ఇప్పుడు ఏంటంటే lot of school children visit my museum. It's quite interesting for them.
Different different places నుంచి కూడా వస్తున్నాయి కదా sir?
All over India నుండి వస్తాయండి.
Chennai అలా.
అన్ని all over India. Maximum Maharashtra నుండి వస్తారండి.
ఓకే. మహారాష్ట్ర నుంచి.
బాంబే, యా. యావరేజ్ మంత్లో 1-2 స్కూల్స్ బాంబే నుండి వస్తున్నాయండి సర్ప్రైజింగ్లీ.
ఓకే. బాంబే నుంచి schools visit, total school childrens అంతా కూడా.
Schools visit అండి. 200, 200 children all the way.
Oh! It's nice.
And then city schools కూడా వస్తున్నాయి. See, the thing is attraction for the children mainly. When you see regular car museum అంటే అలా రోల్స్ రాయ్స్ పెట్టుకోండి, మర్సిడీస్ పెట్టుకోండి, పెద్ద పెద్ద కార్లు పెట్టుకోండి.
Yes.
హలో ఫ్రెండ్స్, హాయ్. మీకోటి మళ్ళా కొత్త ఒకటి న్యూస్ పట్టుకొచ్చిన చూడండి. సుధాకర్ కార్స్ మ్యూజియం అని ఒకటి ఉంటుంది. ఇంతకుముందు ఒక వీడియో పెట్టిన ఆల్రెడీ, ఇది కూడా second third video. Old cycles ఎట్లున్నాయో చూడండి. అప్పటి ఓల్డ్ is gold, ప్రతి ఒక్కటి ఉన్నది అన్నట్టు అతని దగ్గరలో. చిన్నపిల్లలు చూపించడానికి ఓల్డ్ కార్స్ ఇవి, ఓల్డ్ మోడల్ అన్నట్టు అంబాసిడర్ కార్ ఇది. చూసిరుగా, ప్రతి ఒక్క ఓల్డ్ కార్ ఉంది చూడండి. పెద్ద పెద్ద అప్పుడు రాజులు వారు అన్ని అవే ఓల్డ్ డెమో కార్లు ఇవన్నీ. మొత్తం కారు మస్తున్నాయి కదా, ఒక్కొక్క కారు ఓల్డ్ బొమ్మ కార్లు కావు, రన్నింగ్ అవి. 2 ఇయర్స్కి ఒకసారి ఆ ప్రోగ్రామ్ అయితే అది మస్తుంది. మీరు కూడా కావాలంటే పోయి చూసిరండి, మస్తుంది అది. సుధాకర్ కార్స్ మ్యూజియం అట అది. నేను తెలుసుకున్నా, నాకు కూడా అంత తెలియదు కాబట్టి. ఓల్డ్ is gold, ఇవన్నీ మొత్తం ఓల్డ్ రాయల్స్ ఓల్డ్. అప్పుడు ఎట్లున్నాయి చూడు బండ్లు, చూడలేని బండ్లన్నీ చూడొచ్చు అప్పుడు ఓల్డ్ బండ్లు. మీరు కూడా కావాలంటే పోయి చూసిరండి ఫ్రెండ్స్. ఏమా ఉన్నాయి కదా, మస్తు ఉన్నాయి లోపల ఏసీలు గీసీలు. అప్పుడు ఇట్లా ఏసీలు బాగానే యూజ్ చేసారు కదా. కొత్తది ఒకటి కొత్త కొత్త ఫ్లవర్స్ అవన్నీ. ఇది కారు, ఇవి కూడా బాగున్నాయి, రాజులు తిరిగేటి మస్తుంది కదా. మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్? చూసినాక చూడాలనిపిస్తుంది కదా, నాకు అలా అనిపించింది. ఇవి చిన్న పిల్లల బొమ్మ కార్లు ఎలా ఉన్నాయి చెప్పండి. బొమ్మ కార్లు చిన్నపిల్లలకి ఎక్కి తిప్పవచ్చు అవి కూడా. చూసిరా friends, colour colour design design కార్లు. మనం పోయిన తర్వాత పిల్లలకు కూడా సంతోషపరచవచ్చు అక్కడ. పిల్లలు కూడా సంతోషపడతారు, మనం కూడా సంతోషపడతాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటివి చాలా ఉన్నాయి ఓల్డ్ సైకిల్.
ఇది జీపు వాల్స్ వ్యాగన్ అన్న చూడు, అది ఇదే కారు. ఎలా ఉంది లోపల అది ఓల్డ్ సీట్లు వీట్లు లగ్జరీ, అప్పుడు అదే లగ్జరీ కదా కదా. మీరేమంటారు ఫ్రెండ్స్? మీకు చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది ఈ వీడియో? కామెంట్స్ పెట్టండి, లైక్ కొట్టండి, ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎంత బాగుందో కదా, వస్తుంది కదా. ఇవన్నీ చూసినా కూడా చూడాలనిపించింది నాకైతే. మరి మీకేమనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ మీరు కూడా చూడాలనిపిస్తే మాత్రం చూడండి. ఇవన్నీ కార్లు భలే ఉన్నాయి అబ్బా, చూసినా కొద్దీ ఒక్కొక్కటి ఒక డిజైన్ కార్లు అన్నీ రన్నింగే, మళ్ళీ ఒక్కటి కూడా ఆగిందని కాదు, ఆ రన్ చేస్తారట. మళ్ళీ 2 ఇయర్స్కి ఒకసారి ప్రోగ్రామ్ ఉంటుందట, అన్నీ రన్ చేస్తారట ప్రతి ఒక్క ఐటమ్స్. నేను చూసినవి వాళ్ళని అడిగిన ప్రతి ఒక్క ఐటమ్స్ కంపల్సరీ రన్ చేస్తారట వాళ్ళు. ఇది కూడా అదే అంబాసిడర్ కార్, ఇది పిఏటి, అది ఇదేమో కార్ అంటారు, మనకు తెలియదు అండి, మనం తెలియని దాని గురించి చెప్పలేం. కానీ ఇవన్నీ అవే ఓల్డ్ కార్. చూసారా ఎట్లా ఉన్నాయి చూడాలి రైలు చిన్నపిల్లలు డెమో మాత్రం. ఇంకో వీడియో ఉన్నది, నెక్స్ట్ వీడియో మీరు కూడా చూడండి.
Make something on a cycle. So that's world record ఉండే. Then ఇప్పుడు ఏంటంటే lot of school children visit my museum. It's quite interesting for them.
Different different places నుంచి కూడా వస్తున్నాయి కదా sir, చెన్నై అలా.
All over India నుండి వస్తాయండి, అన్ని all over India. Maximum Maharashtra నుండి వస్తారండి, బాంబే.
ఓకే, మహారాష్ట్ర నుంచి.
యా, యావరేజ్ మంత్లో 1-2 స్కూల్స్ బాంబే నుండి వస్తున్నాయండి సర్ప్రైజింగ్లీ.
ఓకే, బాంబే నుంచి schools visit, total school childrens అంతా కూడా.
Schools visit అండి, 200, 200 children all the way.
Oh, it's nice.
And then city schools కూడా వస్తున్నాయి. See, the thing is attraction for the children mainly. When you see regular car museum అంటే అలా రోల్స్ రాయ్స్ పెట్టుకోండి, మర్సిడీస్ పెట్టుకోండి, పెద్ద పెద్ద కార్లు పెట్టుకోండి.
Yes.